జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు పోటీలు నిర్వహించి బహుమతులు పంపిణీ చేసిన వాసవి క్లబ్లు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు పోటీలు నిర్వహించి బహుమతులు పంపిణీ చేసిన వాసవి క్లబ్లు. నవంబర్ 14 బాలల దినోత్సవం సందర్భంగా వివిధ క్లబ్బులు తమకు సమీపంలోని పాఠశాలలో విద్యార్థులకు వివిధ అంశాల్లో పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేశాయి. వీటితో పాటు స్వీట్లు, నోట్ పుస్తకాలను కూడా పంపిణీ చేశాయి. ఆయా క్లబ్లు నిర్వహించిన కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయి. V216A జిల్లా Vasavi club Vanitha Anakapalli. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో సత్యనారాయణపురం ప్రాథమిక పాఠశాలకు చెందిన 60 మంది విద్యార్థులకు పెన్నులు, చాక్లెట్లు, బిస్కెట్లు, నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ పాఠశాలకు క్లబ్ అధ్యక్షుడు ఫణి సౌండ్ సిస్టమ్ను వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి క్యాబినెట్ ట్రెజరర్ కొల్లూరు పూర్ణిమ ముఖ్య అతిథిగా విచ్చేశారు. క్లబ్ సెక్రటరీ సువర్ణ, ట్రెజరర్ సునీత తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V103 జిల్లా Vasavi Club వనిత కోరుట్ల. V103 జిల్లా VASAVI CLUB వనిత కోరుట్ల ఆధ్వర్యంలో స్థానిక పాఠశాల విద్యార్థులకు టాలెంట్ పోటీలు నిర్వహించారు. అనంతరం క్లబ్ అధ్యక్షులు భూసా మాదిరి ఆధ్వర్యంలో పిల్లలకు నోట్బుక్స్, స్వీట్ ప్యాకెట్లు, కంపాక్ట్ బాక్సులు, పెన్నులు, పలకలు పంపిణీ చేశారు. సెక్రటరీ వెలుగురు భాగ్య, ట్రెజరర్ జనగం మధురిమ, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V210 జిల్లా Vasavi Club Annavaram. V210 జిల్లా VASAVI CLUB అన్నవరం ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా స్థానిక పాఠశాల విద్యార్థులకు వక్తృత్వ వ్యాసరచన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. అనంతరం విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు, ఇతర స్టేషనరీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.